Telangana Times News కి స్వాగతం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై ఇన్నాళ్లు నెలకొన్న ఉత్కంఠతకు తెరపడింది. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తిహాడ్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై మంగళవారం సర్వోన్నత న్యాయస్థానంలో సుదీర్ఘ విచారణ కొనసాగింది. ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై విచారణను జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం నిర్వహించింది. ఢిల్లీ లిక్కర్ కేసు విజయ్ నాయర్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందోనన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఈ వాదోపవాదాలు ఎలా జరిగాయో ఇప్పుడు తెలుసుకుందాం. కవిత తరఫున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈ కేసులో సహనిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని, ఈడీ, సిబిఐ కేసుల్లో ఇప్పటికే ఛార్జ్షీట్ కూడా దాఖలు అయిందని ఆయన పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయిందన్నారు. 57 మంది నిందితులు ఈ కేసులో ఉన్నారన్నారు. కవిత దుర్బల మహిళ కాదు అన్నది నిజం కాదని ముకుల్ రోహత్గి పేర్కొన్నారు. కేసులో 493 మంది సాక్షులను విచారించారని పేర్కొన్నారు. సిసోడియాకు ఇచ్చిన బెయిల్ అంశాలే ఎమ్మెల్సీ కవిత కూడా వర్తిస్తాయని ముకుల్ రోహత్గి వాదించారు. కవిత ఫోన్లలో ఉన్న డేటాను ఉద్దేశపూర్వకంగా ఫార్మాట్ చేశారని ఈడీ తరఫు లాయర్ పేర్కొన్నారు. కవిత అసలు దర్యాప్తుకు సహకరించలేదన్నారు. ఫోన్లలో మెసేజ్లను డిలీట్ చేయడం సహజమే కదా అని ధర్మాసనం కూడా ప్రశ్నించింది. ఫోన్లో డేటా ఎక్కువైనప్పుడు డిలీట్ చేసుకుంటాం, కానీ ఫార్మాట్ చేయబోమని ఈడీ తరఫు న్యాయవాది ఎస్వి రాజు వాదించారు. సాక్షులను బెదిరించారని చెబుతున్నారని, కానీ ఎక్కడా ఏ కేసు దానికి సంబంధించి నమోదు కాలేదని ముకుల్ రోహత్గి వాదించారు. కవిత నిరక్షరాస్యురాలు కాదు, ఏది మంచి ఏది చెడో తెలుసుకునే తత్వం ఆమెకు ఉందని, అప్రూవర్ అరుణ్ పిల్లై ఎందుకు స్టేట్మెంట్ను ఉపసంహరించుకున్నారని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. కవితకు సెక్షన్ 45 ఎందుకు వర్తించదని ఈడీ, సిబిఐ తరఫు లాయర్లు జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. అరుణ్ పిల్లైను కవిత ప్రభావితం చేశారని అంటున్నారు, కానీ ఆ సమయంలో పిల్లై జైల్లో ఉన్నాడు, ఎలా ప్రభావితం చేస్తారు అని ఈడీ తరఫు న్యాయవాదిని ధర్మాసనం ప్రశ్నించింది. అవును, ఆ సమయంలో పిల్లై జైల్లోనే ఉన్నారు, కానీ జైళ్లలో ఉన్న వారిని కూడా ప్రభావితం చేయవచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వారిని కలుస్తూనే ఉంటారు, వారి ద్వారా ప్రభావితం చేయవచ్చు అని ఈడీ తరఫు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు.
అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత తరఫున ముకుల్ రోహత్గి సీనియర్ న్యాయవాది గట్టిగా వాదించారు. మార్చి 15 నుండి ఇప్పటి వరకు 153 రోజులు కవిత జైల్లోనే ఉన్నారని, కవితకు వ్యతిరేకంగా స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి ఆధారాలు లేవని ఆయన గట్టిగా వాదించడం వల్ల ఆమెకు బెయిల్ మంజూరైంది. ఈ తీర్పు పట్ల బీఆర్ఎస్ శ్రేణులు పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం వరకు ఈ తిహార్ జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత విడుదలయ్యే అవకాశం ఉంది. ఈమె విడుదలకు గాను 10-10 లక్షల రూపాయల చొప్పున 20 లక్షల పూచీకత్తును, పాస్పోర్ట్ను ఇక్కడ సుప్రీంకోర్టులో మరి సరెండర్ చేయాలని సూచించారు. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళకూడదని కూడా కండిషన్ విధించడం జరిగింది. సుప్రీంకోర్టులో కవిత బెయిల్ కేసు విచారణ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర తదితర నేతలు హాజరయ్యారు.